హాయ్ అండి, ఈరోజు అయితే మేము ఇలా కేక్ చేసుకున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా ఇలా చాలా ఇలా పట్టుకుంటే స్పాంజీలా ఉంది, అలాగే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ కేక్ని మన ఇంట్లో మన చేతులతో తయారు చేసుకోవచ్చండి. అలాగే ఓవెన్ లేకుండా చాలా ఈజీగా మనకి ఎన్ని కేకులు కావాలంటే అన్ని కేకులను అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, ఇప్పుడు వేసంకాలం సెలవులు వచ్చేసినాయి కదా, ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు, కేక్స్ కావాలి, ఏమన్నా తినాలని అనిపిస్తుందని అడుగుతారు కదా. ఇంకా కేక్ అయితే పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా. మరి ఇష్టమైన ఈ కేక్ని తయారీకి కావాల్సినవి అయితే చూసేద్దామండి. ముందుగా నేనైతే 3 కప్పులు మైదాని ఇలా జల్లించి పెట్టుకున్నాను, 5 గుడ్లను తీసుకున్నాను, ఒక కప్పు నెయ్యిని కూడా ఇలా కరిగించి తీసుకున్నాను. అలాగే 2 కప్పులు పంచదారని మిక్సీ 2 ఇలాచీలు వేసి మిక్సీ పట్టి తీసుకున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నెయ్యి అంతు ఆయిల్ని తీసుకోండి, నూనె. ఈ నూనె ఏదైనా సరే తీసుకోండి, వాసన లేని నూనె తీసుకోండి. అలానే ఇప్పుడు మనము ఈ గుడ్లను పగలగొట్టి ఇందులో మిక్సీ గిన్నెలో వేసి దీంట్లోకి కొంచెము ఈ పంచదార పొడిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. బాగా నురగొచ్చేటంత వరకు మిక్సీ పట్టుకోవాలి. అంటే మనం మిక్సీలో తొందరగానే అయిపోతుంది కదా, 2-3 సార్లు మీకు మిక్సీ పట్టడం ఇష్టం లేకపోతే ఇలా గిన్నెలో వేసి బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ పెట్టుకున్న మైదా పిండిని అలాగే ఒక గ్లాస్ పాలుని కూడా వేసుకోవాలండి. అంటే ఒక కప్పు పాలు, మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక గ్లాస్ పాలు, ఒక కప్పు పాలు కూడా వేసుకుని ఇప్పుడు కేక్ గిన్నెలకి నెయ్యిని రాసుకుని దానిపైన మైదా పిండి ఇలా జల్లుకోవాలి. ఇలా జల్లడం వల్ల కేక్ అనేది అంటుకోకుండా మాడిపోకుండా మనము కేక్ తీసుకున్నప్పుడు ఈజీగా కట్ చేయకముందే వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా కేక్ గిన్నెల్లోకి వేసుకుని ఒక 2 సార్లు ఇలా 2-3 సార్లు ఇలా టాప్ చేయాలి. ఇలా ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి అన్నమాట. ఇంకా ఇలా సమంగా పరుచుకుంటుంది పిండి అనేది. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఒక ఇనుప మూకుడు తీసుకున్నానండి నా దగ్గర. మీ దగ్గర ఇనుప మూకుడు లేకపోతే ఏదైనా దలసరిగా ఉన్న గిన్నె తీసుకుని ఇలా ఇసుక పోసుకుని హీట్ చేసుకోవాలి. మనం ఈ మిశ్రమం కలుపుకునేటప్పుడే ముందుగానే ఈ ఇసుక అనేది స్టవ్ పై పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ లోపల అది వీటెక్కుతుందనమాట. చూడండి, ఇలా నేను ముందుగానే పెట్టుకున్నా కాబట్టి వీటిగానే ఉంది. ఇలా వీటిగా ఉన్న దాని మీద మనం కేక్ గిన్నెని పెట్టేసి దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 40 మినిట్స్ తర్వాత మనకి కేక్ అనేది రెడీ అయిపోతుందండి. ఇగో చూడండి, ఇలా మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 40 మినిట్స్ తర్వాత మనము ఒక చాకు తీసుకుని గుచ్చి చూసుకోవాలి. చూడండి, మనకి అడిగిన బాగా కుక్ అయిపోతుంది, పైన ఏమి కాలేదు అని అనుకోవాల్సిన అవసరం లేదండి. పైన తెల్లగా ఉంది అని అనుకుంటే మీకు ఇష్టం లేకపోతే రెండో సైడు మళ్ళీ ఒకసారి తిరగేసేసి మళ్ళీ అదే గిన్నెలోకి ఇది వైట్ ఉన్న ప్రాంతాన్ని మళ్ళీ అడుగుకు వచ్చేటట్టు పెట్టుకుని ఒక 10 నిమిషాలు మళ్ళీ బేక్ చేసుకున్నారనుకోండి, వేడిలో పెట్టుకున్నారంటే మీకు వచ్చేస్తుంది. చూడండి, నేను చాకు కూడా పెట్టవలసిన అవసరం లేదు. ఇలా చాకు ఇట్లా చాకు కంటే ఇంకా ఎక్కువ గ్యాపే దానికి అది ఇడిపోయిందండి. ఎందుకంటే మనం నెయ్యి రాసినాము, పిండి జల్లినాము కాబట్టి. ఇప్పుడు నేను ఈ చాకుకైతే ఏం అంటుకోలేదండి. ఒక 5 మినిట్స్ ఉంచుదామని చెప్పి అలా ఉంచి ఇప్పుడైతే కేక్ని అయితే దింపేసుకుంటున్నానండి. నాకు 3 కప్పులకి 3 గిన్నెలు వచ్చినాయండి. అంటే ఒకటి కేజీ, ఒకటి హాఫ్ కేజీ, ఒకటి పావు కేజీ. ఇలా ఇప్పుడు మరి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నె మీకు తీసిన గిన్నె అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇలా చూడండి, ఇప్పుడు నేను ఇలా అయితే వేరే దాంట్లోకి ఇలా తీసుకున్నాను. ఫస్ట్ కేక్ ఇది రెండో కేక్ అండి. ఇంకా నాకు ఈ రెండో సైడ్ కూడా కాల్చుకుందామని చెప్పి దాన్ని అయితే రెండో సైడ్ మళ్ళీ తిప్పి పెట్టేసినాను మళ్ళీని. ఇదైతే ఫస్ట్ది అనమాట. మనకి చూడండి ఏం అంటుకోవట్లేదు, కుక్ అయిపోతుంది. కాకపోతే వైట్ పైన వైట్ ఉంటుంది, అడిగినేమో కలర్ బాగుంటుంది. ఇంకా ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు అలాగే ఇష్టం లేకపోతే, ఇలా తినడం ఇష్టం లేకపోతే మాత్రం రెండో సైడ్ కూడా మళ్ళీ తిప్పి ఒక 10 నిమిషాలు పెట్టారనుకోండి, రెండో సైడ్ కూడా ఎర్రగా బ్రౌన్ కలర్ వస్తుంది. చూడండి, ఇప్పుడైతే మీకు ఇలా ప్లేట్లోకి వేసుకుని కట్ చేసి మీకైతే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు మీ దగ్గర ఫ్రిడ్జ్ లేదనుకోండి, ఒక డబ్బాలో వేసుకున్నా కూడా వారం 10 రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలకి అడిగినప్పుడల్లా మారం చేసినప్పుడల్లా ఒక ముక్క పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే ఈ కేక్ని మన ఇంట్లో మన చేతులతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే క్రీమ్ కూడా కావాలనుకుంటే మరొక వీడియో పెడతానండి. ఇంకా క్రీమ్ లేకుండా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే క్రీమ్ లేకుండానే నాకు ఇష్టం అండి. క్రీమ్ లేకుండానే ఇలా తినేస్తా. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకుని నోట్లో పెట్టుకున్నాం అనుకోండి కరిగిపోతుంది. ఇలా ముక్కలు కట్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ కేకు చేసే విధానం కానీ మరి ఏదైనా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల మీకు నచ్చింది అని అనటంలో మాకు కూడా సంతోషం కలుగుతుంది కదా. మీకు నచ్చింది కొంచెం మంది కన్నా నా వీడియోలు ఉపయోగపడినాయి అనేది నాకైతే తృప్తినిస్తుంది కదా. మరి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు కూడా వీలవుతుంది. మరి తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఓవెన్లో చేసిన దానికి ఏమాత్రం తీసిపోదండి. ఇంకా దానికంటే కూడా 99% ఇదే టేస్టీగా ఉంటుంది. ఇంకా మన చేతులతో మన ఇంట్లో ఇంకా క్వాలిటీగా ఇంకా అంటే ఎటువంటి కెమికల్స్ వాడకుండా కూడా మనం చేసుకోవచ్చు. దీంట్లోకి ఇంకా సోడా ఇంకా బేకింగ్ పౌడర్ కొద్దిగానే ఉపయోగించానండి, చిటికెడు చిటికెడు. మరీ ఎక్కువ వేసామనుకోండి కేక్ అనేది ఎల్లో కలర్ వచ్చేస్తుంది. కాబట్టి నేను ఎక్కువ శాతం ఇందులో కూడా బేకింగ్ పౌడరు ఇంకా బేకింగ్ సోడా కానీ దేంట్లోనే ఉపయోగించను వంటల్లో కూడా. కాకపోతే ఇంకా కేకులో కొద్దిగా వేయాలి కాబట్టి చిటికెడంతా వేసానన్న పేరుకి మాత్రమే వేసానండి. చూడండి, ఇప్పుడైతే నేను ముక్క తుంచి నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అమృతము. ఇంకా 2-3 ముక్కలు తినేస్తారు, మీకు అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, ఇంకా ఆకలేసినప్పుడు కూడా ఇలా మనం ప్రయాణాల్లో కూడా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి బాగుంటుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో చూడండి, ఇవి 2 కేకులు ఇంకా చిన్నవి అనమాట, హాఫ్ కేజీ పావు కేజీ. ఇవి మీకు చూపిస్తున్నాను. చూడండి, రెండో సైడ్ కూడా తిప్పి నేను ఇలా కాల్చుకున్నాను. చూడండి, సైడ్లకు కూడా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, చాలా అంటే చాలా స్పాంజీగా చాలా గుల్లగా అయితే వచ్చినాయండి. చూడండి, ఏమాత్రం బయట కొన్న కేకు ఏమాత్రం టేస్ట్ కూడా తీసిపోదండి. ఎన్ని కేకులు అంటే అన్ని కేకులు చేసేసుకోవచ్చు. 45 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.